జీడీ కార్మికుల చార్టర్ ఆఫ్ డిమాండ్స్ పరిష్కరించాలి. పీఎఫ్, ఈఎస్ఐ అమలు చేయాలి. చట్టపరమైన బోనస్ చెల్లించాలి. మందసలో జీడీ కార్మికుల ర్యాలీ. మందస జీడీ కార్మికుల చార్టర్ ఆఫ్ డిమాండ్స్ పరిష్కరించకపోతే పోరాటం ఉధృతం చేస్తామని పలువురు కార్మిక సంఘ నేతలు హెచ్చరించారు.
జీడి కార్మికుల చార్టర్ ఆఫ్ డిమాండ్స్ పరిష్కరించాలని కోరుతూ జీడి కార్మికులు మంగళవారం మందసలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు కె మోహన్ రావులు సంఘీభావాన్ని తెలియజేశారు. సిఐటియు జిల్లా కార్యదర్శి ఎన్ గణపతి అధ్యక్షతన జరిగిన సభలో వారు మాట్లాడుతూ జీడి కార్మికులు అతి తక్కువ వేతనాలతో దుర్భరమైన జీవితాలు అనుభవిస్తున్నారని, యాజమాన్యాలు కార్మిక చట్టాలను తుంగలో తొక్కి తీవ్ర దోపిడీ చేస్తున్నాయని విమర్శించారు. పద్దెనిమిది నెలలు గడిచినప్పటికీ యాజమాన్యాలు చార్టర్ ఆఫ్ డిమాండ్స్ పరిష్కరించకుండా కాలయాపన చేస్తున్నాయని విమర్శించారు. మరొక వైపున యాజమాన్యాలు అక్రమంగా వేరే ప్రాంతాల్లో కాల్పులు జరిపించి చట్ట వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. గత ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తున్న కార్మికులకు పని ఇవ్వకుండా అక్రమ పద్ధతిలో వేరే ప్రాంతాలకు తరలించడం చట్ట వ్యతిరేకమైందని, దీనిపై ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని ప్రశ్నించారు. ప్రభుత్వం అండతో యాజమాన్యాలు తన ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాయని విమర్శించారు. జీడి కార్మికులకు కనీస వేతనాలు ఇవ్వాలని, పీఎఫ్, ఈఎస్ఐ అమలు చేయాలని, వారాంతపు సెలవులు ఇవ్వాలని, కార్మిక చట్టాలు పటిష్టంగా అమలు చేయాలని డిమాండ్ చేస్తామని హెచ్చరించారు. ప్రజల మద్దతుతో పోరాటాన్ని ఉధృతం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు మండల కార్యదర్శి కె కేశవరావు, జీడి సంఘం నాయకులు C H Chandramma, C H Janakamma, K Santhamma, Gopamma, K Saraswathamma, M Danamma, B Hemalatha, Maddu Kala, Madiya Damayanti, rice mill సంఘం నాయకులు K Balakrishna, R Ekasi, Kurmarao, B Duryodhana, K Krishnarao, M Dharmarao, N Lachaiah, Polaiah, Lokesu, B Lachaiah తదితరులు పాల్గొన్నారు.
జిల్లా మందస మండలంలో జీడి కార్మికుల చార్టర్ ఆఫ్ డిమాండ్స్ పరిష్కరించాలని, కనీస వేతనాలు ఇవ్వాలని, పిఎఫ్లో ఈఎస్ఐ మొదలు కార్మిక చట్టాలను అమలు చేయాలని కోరుతూ ఈ రోజు నిర్వహిస్తున్న ర్యాలీకి సిపిఎం పార్టీ తరఫున సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. ఈ రోజు జీడి కార్మికులు అతి తక్కువ వేతనాలతోని దుర్భరమైన జీవితాలు అనుభవిస్తున్నారు. ఏ ఒక్క కార్మిక చట్టము అమలు చేయడం లేదు. ఈవేళ కార్మిక చట్టాలు అమలు చేయకపోవడం వల్ల కార్మికులు తీవ్రమైన దోపిడీకి గురవుతున్నారు. ఈవేళ యాజమాన్యాలు రాష్ట్ర ప్రభుత్వం అండతోని ఈ రోజు ఏ ఒక్క చట్టం అమలు చేయడం లేదు సరే కదా, ఈ రోజు ఉపాధి ఇవ్వడంలో సరే కదా, ఈవేళ అక్రమంగా వేరు వేరు దగ్గరలోన వాళ్ళేమో కాల్పులు జరిపి వేరు వేరు దగ్గరలో చేసుకుని ఇక్కడ ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తున్న కార్మికులకి ఈవేళ ఉపాధి ఇవ్వకంట ఈవేళ తీవ్రమైన మోసం చేస్తారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని ఈ సమస్య పరిష్కరించాలా, లేకపోతే మాత్రం పెద్ద ఎత్తున పోరాటం తప్పదని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం.